భర్త అడుగుల్లో అడుగేవా? భర్త బాధ్యత నీ బాధ్యత కాదా? కొంతమంది పెళ్లి చేసుకుని పెళ్లిలో ఉన్నటువంటి సంతోషం ఆ వివాహ జీవితంలో బాధ్యతగా ఉండాలనే జ్ఞానం ఉండకపోతే ఎట్లా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమన్నా చెప్తున్నావు అనుకో, చెప్పండి, నన్ను అంటున్నావు, నన్ను చెప్పండి తక్కువ చేసి మాట్లాడుతున్నావు. అది కాదు. వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల యొక్క బాధ్యత, ఇద్దరు వ్యక్తుల యొక్క నమ్మకం. భార్య బాధ్యత భార్య, భర్త బాధ్యత భర్త, పిల్లలు పుడితే పిల్లల బాధ్యతలు పిల్లలకు ఉన్నాయి. స్తోత్రం చెప్పండి. అన్ని బాధ్యతలు భార్య చేయలేదు, అన్ని బాధ్యతలు భర్త చేయలేడు, అన్ని బాధ్యతలు పిల్లలు చేయలేరు. దేవునికి స్తోత్రం. నాలుగు చేతులేస్తే నాలుగు కాలాల పాటు ఆ కార్యాలు చెప్పబడతాయి. దేవునికి స్తోత్రం. విలియం కేరీ తన భార్యతో చెప్పాడు, నువ్వు రాను అనమాక, పిల్లలు నేను ఆడిస్తా, నేను చూసుకుంటా, సరే నేను వస్తాను కానీ మాతో పాటు మా చెల్లిని కూడా తెచ్చుకుంటా, నేను బాలింతరాలను కదా, ఆ ఓడ ప్రయాణం ఎప్పుడు చేయలేదు, 6 నెలలు, 6 నెలలు ఒక్క గంట సముద్రంలోకి వెళ్ళి రండి, వాంతులు వచ్చేస్తాయి మీకు తెలుసండి. సముద్రం అంత నీసువాసన వస్తుంది. ఎప్పుడైనా.